Hello అండి, హాయ్ అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. నేనైతే గోరింటాకు పెట్టుకున్నాను. ఏంటి శ్రావణం అయిపోయింది, అన్నీ అయిపోయింది, ఆషాఢం అయిపోయింది, మీరు ఇప్పుడు పెట్టుకున్నారా ఏంటిది అని. గోరింటాకు గోరింటాకు పెట్టుకున్నప్పుడల్లా నాకు ఒక పెద్ద పండగ అన్నమాట. సో అంత ఇష్టం నాకు. సో అందుకనే గోరింటాకు ఎక్కడ దొరికినా కానీ ఖచ్చితంగా తీసుకొచ్చి అయితే నేను పెట్టుకుంటాను. కొంచెం బయటికి వర్క్ కోసం అయితే వెళ్ళాము, ఒక త్రీ త్రీ మెంబర్స్ వెళ్ళాము. అక్కడ కనబడగానే దొంగతనం చేసేసి గోరింటాకు తీసుకొచ్చైనా కానీ మేమైతే షేర్ చేసుకున్నాం అన్నమాట. సో ఎనీవే ఏదైనా కానీ మీరు తిన్నారా లేదా చెప్పండి, ఎలా ఉన్నారండి? సో త్వరలోనే లైవ్ పెడతాను. సో లైవ్ అంటే కొంచెం మీకు తెలుసు కదా, చిన్న షాప్ పెట్టినాం మేము అని. అండ్ నేను స్టిచ్చింగ్ చేస్తాను, మీకు కూడా తెలుసు కదా. ప్రియాన్స్ని చూసుకుంటూ స్టిచ్చింగ్ చేస్తూ షాప్ చూస్తూ కొంచెం బిజీ బిజీ, టైం సరిపోవట్లేదు. త్వరలోనే లైవ్ పెడతాను. సో మీరు ఎలా ఉన్నారనేది అయితే కామెంట్ చేయండి, ఓకేనా? ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. Thank you అండి, thank you so much all.